కనకసేనుడేలదా ఈ శరణవరా ఎల్లమ్మాని వేలదా ఎక్క ఏడు కొండలా దిగ ఏడు కొండలా మాంధాత వేలదా ఈ ఆపూరి పట్నమా కనకసేనుడేలదా ఈ శరణవరా ఎవరేల పట్నమా వారి ఏలుతున్నారా అమ్మవారు వేలదా 67 దేశమా ఎవరేల పట్నమా నారి ఏలుతున్నారా కుల సాములేదా సాగుసాన పెళ్ళిరా ఎక్కదన్న పోరా అరే ఇన్నుటానే ఇద్దరా ఇన్నుటానే పల్లరా ఇన్నుటానే ఇద్దరా పత్తిగానే పల్లరా అరే ఎవరేల పట్నమా నారి ఏలుతున్నారా ఎల్లమ్మాని వేలదా ఎక్క ఏడు కొండలా దిగ ఏడు కొండలా అరే కుల సాములేదా సాగుసాన పెళ్ళిరా ఎక్కుతున్న పోరా ఎవరేల పట్నమా నారి ఏలుతున్నారా అరే కులరాజు వేలరా కొండ పట్టవా తురకరాజు వేలరా తురకముందు పుట్టినా పక్క సారనా ఎవరేల పట్నమా నారి ఏలుతున్నారా ఎవరేలనారా నారి ఏలుతున్నారా కుల సాములేదా సాక్షాన పెళ్ళిరా ఎల్లన్న పురవా ఎన్నుటానే ఇద్దరా పత్తిగాన పల్లరా ఎన్నుటానే ఇద్దరా పత్తిగాన పల్లరా నన్నుటానే కుల సాములున్నారా కులమించ పట్టిరా వరమించ కోదిరా ఎంత దూరం మేరా జీవించరాజులే. ఓయమ్మ తిరునాదో ఎవరేలు పట్ట నారేలుతున్నారా ఎవరేలు నారేలుతున్నారా వీరయాని వేలరా వీర గుర్తి మారునా అక్కమాని వేలరా కుల కుత్కల మట్టిరా చంద్రముఖల మట్టిరా ఎంత దూరం పేరనా జీవించరాజురా హరి హరి. ఓహో అయ్యమ్మా, మరి కుల సాములు లేదేమో సాక్షాన పెళ్లి ఎగ్గుపురము ఇంట ఇద్దరు మునిగాన పళ్ళు ఇంట ఇద్దరు పత్యాన పళ్ళు. మరి అటువంటి వరుస బీరయ్య వేలేది, బీర కుర్తిమాలు అక్కమ్మ వేలేది, ధర్మ ఎల్లగిరి పట్నం మాంధాత వేలేది, ఆపురి పట్నం కనకసేనుడు వేలేది, ఈ సలనగరం సారంగుడు వేలేది, సల్లని ఉండాలా నడిగేడు వేలేది, నామం పెళ్లి పట్నం ఎల్లమ్మ ఏలేది, ఎక్క ఏడు కొండలు దిగ ఏడు కొండలు మైసమామర పట్నం మరి అటువంటి ఒక్క ఎదిగదమంటే ఎవరేలు పట్నం వాళ్ళు ఏలుతున్నారు. మన కుల సాగులు ఏలేదేమో సాకుసాల పెళ్లి ఎక్కుతున్న పురము ఇన్నుట ఇద్దరు ఉనిగంగన పొల్లు ఇన్నుట ఇద్దరు పత్తగన పొల్లు. అటువంటి నాలుగింట కుల సాగులు ఉన్నారు. కులం ఇచ్చిన పత్తి అరవించిన కోతి, కులం ఇచ్చిన పత్తి అరవించిన కోతి ఎంత దూరమైనా దీవించరాదు. కులమే కుతికల వంటి సముద్రమ కాలం అంటే ఓయమ్మా. మరి దేవతల మర్యాద ఈ తీరుగున్నది. కానీ అలనాడు ఒక్క ఏది కదమంటే తౌతు కొల్లాపురి పట్నం ఏలమ్మ అందాత ఎవరు ఉన్నారంటే కొల్లాపురి పట్నం లోపల ఎవరు ఉన్నారట ఆనాటి కాలం నాడు. మరి తండ్రి హాదిరెడ్డి, తల్లి నీలమ్మ, నీలమ్మ అన్న కొడుకులు ఏడుగురు అన్నదమ్ములు. మరి ఏడుగురు అన్నదమ్ములట కొల్లాపురి పట్నాన్ని పరిపాలించుతున్న చిన్నవాడు రాజు మల్లికార్జునుడు. మరి ఆరుగురు అన్నగాళ్ళేమో చిన్న అటువంటి ఒక్క నందకిట్ట రాగళ్ళు పలగ దున్నుకుంటా చిన్నపోడ జొన్నలు, పెద్ద పోడ జొన్నలు, తెల్లి జొన్నలు, మల్లి జొన్నలు, మక్కజొన్నలు వండించుకుంటూ భూములు గారు చెల్లింపుతున్నాడ కొల్లాపురి పట్నం లోపల. మరి భూములు గారు చెల్లింపుకుంటా అన్నదమ్ములు ఇక్కడ ఉండని గాని రారాజు మల్లికార్జునుడు ఎక్కడ ఉన్నాడు? రాజమహారాజా జల మహారాజా రారాజు మల్లన్నను రాము కొల్లాపూరి కొల్లాపూరి పట్నము లోపల ఏటి ఆమె కొల్లపూరేమి బాబు చూస్తేరో పట్నం అయితేనా మల్లెలంగా గీగల్ల పడుతుంది. పొద్దు చూస్తేరో పట్నం అయితేనా పొన్న ఊచిన సన్న ఉన్నది పగులాది కొల్లపూరం. ఓహో అయ్యమ్మా, మరి ఎడుతున్న కొల్లపూరి పట్నం ఏడావిడ పెట్టి ఉన్నదాటో. బాబు చూస్తే కొల్లాపురి మల్లెల మల్లె ఊసిన సంఘం, పొద్దు చూస్తే కొల్లాపురి పట్నం పొన్న ఊసిన సన్నం ఉన్నది. ఈ యొక్క కొల్లాపురి పట్నం అటువంటి ఒక రారాజు మల్లికార్జునుడు అటువంటి ఒక ఎది పరిపాలించుతున్నాడు. అలనాడి కాలం నాడు రారాజు మల్లన్న అటువంటి దేవతలందరూ కూడి అలనాడు మంటి రచ్చలు ఏలిందట. మరి రారాజు మల్లికార్జునుడు ఏది మారాడు ఎన్ని రచ్చలు కట్టిండు? పందు మూల కన్ను కడిగరా రామ ఓ రామ, పైడి రచ్చలు కట్టినాడే రామ ఓ రామ. ఏ దుమూల కన్ను కరిగి రామ ఓ రామ రామ. ఎండి రచ్చలు కట్టినాడా రామ రామ రామ. ఆ రచ్చల పైన రారాజు మల్లన్న రాజులకి వేలుతున్నాడాటో. చిలకాలు పైన ఆడుకొని రామ ఓ రామ రామ. శివలక్షమేలు రమ్మ రామ ఓ రామ రామ.
సాలు పైరాలు కొన్ని రామ రామ రామ. అవి కొన్ని లక్షారాట రామ రామ రామ. ఓరి నక్క చిత్తారు బొమ్మలు లెక్కలే పిల్ల దాపినాడు రారాజు మల్లన్నో. ఓయమ్మా మరి రత్తల పైన కుకుని రారాజు మల్లన్న పట్నం పరిపాలించుతున్నాడాటో. చిలకల పైరాలు శివ లక్ష వేలు వంశరు పైరాలు అవి కొన్ని లక్షలు లెక్కలేక సాపిన లక్క చిత్తారి బొమ్మలైనా. అది అట్లా ఉండగా తవుతూ కల్లాపురి పట్నం లోపల తల్లి నీలమ్మ తండ్రి హావిరెడ్డి రారాజు మల్లికార్జునుడు మరి కలపరాలు పోసినాడు రామ రామో. ఈ అంగారాల రాసులమ్మ రామ రామ. ఈ దాపలాలు పోసినాడు రామ రామో. యా ధనియాల రాసులమ్మ రామ రామ. ఆ ధనియాల రాసులమ్మ రామ రామో. ఇక తన తప్పుకు పట్టినాడు రామ రామ. దానక ధర్మాలునైనా వంచుతాడు. ఓయమ్మ మరి అలుపల వచ్చిండు రాచి దాపల వచ్చిండు ధనియాల రాచి దాని తప్పుకు చేత పట్టి దానక ధర్మాలు వంచుతున్నాడట. రారాజు మల్లన్న దానక ధర్మాలు వంచుతా ఉంటే తిరుపతి వేలు తిరిగి వస్తా ఉన్నారు, కాశీవేలు కదిలి వస్తా ఉన్నారట. భూములు సంఘాలు అన్నాడు 370 గొట్ల దేవతలు, 6 గొట్ల వైలు, 3 గొట్ల ముద్దరనాథులు మరి కొల్లాపూరి పట్నం చేరుకుంటా ఉన్నారాట. నాటి కాలం నాడు ఆ రారాజు మల్లికార్జునుడు అడిగిన వారికి అంతే ధర్మాలు, అడిగిన వారికి అంతే ధర్మాలు వంచుతున్నాడు.
తప్పదు అది ఉన్నది రన్ అవుతుంది.
ధర్మకంకరం చేత పట్టిండు, దాన ధర్మాలు వంచుతున్నాడు రారాజు మల్లన్నో.
కొంచెం సేపు అర్ధ గంట సేపు తలకాయ కనబడాలి.
మరి ఒక గడియ రెండు గడియలు వెళ్ళిపోతా ఉన్నాయట. ఇక ఒక గడియ వెళ్ళి నాయి రామ ఓ రామ. రెండు గడియాలు వెళ్ళి నాయి రామ ఓ రామ రామ. యా మూడు గడియాలు వెళ్ళి నాయి రామ ఓ రామ రామ. యా నాలుగో గడియాలు వెళ్ళి రామ ఓ రామ రామ.
తలకాయ కట్ కాని పెట్టు, తలకాయ కట్ కాని పెట్టు. ఎంతసేపు చెప్తాను సేపు పక్కన ఓకేనా?
ఓరి ఏళ్ళక ఏడేళ్ళ పొద్దు కడతా ఉన్నారు కొల్లపురి పట్నం లోపల నాయనో.
సరే సరే.
ఏడన్నా కాలము నాడు రామ ఓ రామ రామ. ఎవరికి మళ్ళీ వంద రామ ఓ రామ.
ఓయమ్మా మరి పాయక అటువంటి ఒక 12 ఏళ్ళు కలుగుతూ ఉన్నాయట. దానక ధర్మాలు చేయబట్టి ధర్మాలు ఎవరికి మాల్యమైన ఏట నాడు కాలం నాడు మరి అల్పల వీటి దేవతాపల బ్రహ్మదేవ ఆపల వైకుంఠ దాపల బ్రహ్మాండ వృద్ధరాశ మండపము ఇరువురంటే దారుద్రాజులు జోనాలు పెళ్లి చేసుకొని నాయనా కొల్లాపురి పట్నం లోపల మరి విష్ణు బ్రహ్మ ముగ్గురు త్రిమూర్తులు కూర్చొని ఉన్నారట. మరి యొక్క మల్లన్న ధర్మమునైనా మల్లన్న ధర్మములు అటువంటి శివయాలపురం మాల్యమైన అట. మరి విష్ణు బ్రహ్మ ముగ్గురు త్రిమూర్తులు ఏమనుకుంటా ఉన్నారు? అరే రే, మన కొడుకు మల్లయ్య దానక ధర్మాలు వస్తున్నాడు, ఎంత ఏడేళ్ళ పొద్దులు గడిచిపోతున్నాయి. లగ్గం కాని వాడు రాజు లక్కలమే రాజు అచ్చన్నయ్య రాజు నాయనో కుప్పకు ముద్ర కొట్టరాదు. ఓరి విష్ణుదేవ బ్రహ్మదేవ, మన కొడుకు మల్లయ్య భక్తి చూసి వస్తాము, మరి అటువంటి ఒక లగ్గం గడియలు చెప్పి వస్తాము, చెప్పి వస్తామని చెప్పిండు. మరి అటువంటి ఒక ఏది కదా అంటే లోకాల శంకరుడు కైలాసపతి ఎట్టు బయలు వెళ్ళిండు? మరి జమ్ము జమ్మున బయలు వెళ్ళిండు నారాయణ దేవా, జమ్ము జమ్మున బయలు వెళ్ళిండు నారాయణ దేవా. సంకకు ఎన్ని తోలలేదే నారాయణ దేవా, కుడి సంకకు బయలు తోలలేదే నారాయణ దేవా. గంటలా నందినేసినాడే నారాయణ దేవా. కళ్ళు కళ్ళు నా బయలు వెళ్ళినాడు నారాయణ దేవా. శివాలపురము బయలు వెళ్ళినాడో నారాయణుడు. తెల్లని తెప్పల్లాకెళ్ళిరా నారాయణ దేవా, నల్లని కొండల్లాకెళ్ళిరా నారాయణ దేవా. జమ్ము జమ్మున బయలు వెళ్ళినాడే నారాయణుడు. కొల్లాపూరి పట్నము చేరాను నారాయణ దేవా. పట్నము చేరా వత్త ఉన్నాడమ్మా నారాయణ దేవా. పనవడి బాగా వచ్చినాడే నారాయణుడు. ఓయమ్మా మరి లోకాల శంకరుడైన గంటల వేళ నన్ను చేసుకున్నాడమ్మా. నా కొడుకు మల్లయ్య భక్తి చూసొస్తానని చెప్పి గంటలు నన్ను చేసుకొని కొల్లాపురి పట్నం దిగిన శంకరుడు.
అటువంటి ఒక గంటల ఎనడందిని మాయం చేసిండు. ఈ రూపకంగా పోతే గిరిగిర ఊరికి వచ్చిన అష్టపాదాలు పట్టుకుంటాడు. నేను ఈ రూపకం మారుతానని చెప్పిండు లోకాల శంకరుడు. గోరడు బండారు చేత పట్టిండు శంకరుడైనో. కంచపాదం కర్మతిరిచిండు, తన విను తను చొక్కున్నాడు. పగ్గు పగ్గున వండు జగ్గు నేర్చిండు. ఒరి ఎడవన సంకాకే ఎండి జోలేరు, కుడి సంకాకు పడి జోలేరు, పడి జోలాలే ఎసుకున్నాడు.
వేసుకుంటాడా?
గానో గంతారో గంటాలున్నాయి,
గంటలున్నాయి,
మీ అంతా శంకులున్నాయి.
మీ అంతా శంకులున్నాయి,
శంకునాదంలా శంకరుడేమి
శంకునాదముల
శంకరుడే బయలుదేరేరా.
శంకరుడే బయలుదేరేరా.
ఎడమ సంకాకు ఎండి జోలేరు,
ఎడవ సంతకు ఎండి
అరే కుడి సంకాకే పడి జోలేరు.
పొడి సంతకే బయలుదేరేరు.
గాను గంతారే గంటాలున్నాయో,
గంటాలున్నాయో,
భూమి అంతా శంకులున్నాయి.
అంతా శంకలున్నాయి.
కొల్లాపూరి పట్నం అయితేరా
కొల్లాపురి పట్టమైతేరా
శంకరుడల్లా జర వచ్చేరా,
వచ్చేరా,
ఆడారే తిరిగాబట్టేరా,
కడకడరే తిరగబట్టేరు,
ఆడాడాలు తిరిగాబట్టేనా,
వాడవాడను తిరగబట్టేరా,
ఎంగారి బైతి చూడబట్టేనా,
చూడబట్టేరా,
ఇల్లు ఇల్లు తిరగబట్టేనా,
ఇల్లు ఇల్లు తిరగబట్టేరా,
ఈ భక్తి చూడబట్టేరా.
చూడబట్టేరా.
ఓహో అయ్యమ్మా, మరి లోకాల శంకరుడు మటువంటి ఒక ఎడమ సంఖ కింద జోల కుడి సంఖ పడి జోల గానగంత గంట గుమ్మంత శంకు పెట్టుకున్నాడైనా మరి కొల్లాపూరి పట్నం భక్తి ఎట్లా ఉన్నదని చెప్పిన ఆయన ఇల్లు తిరుగుతున్నాడట. హరే రే రే రే, ఆ కొల్లాపూరి పట్నంలో మళ్ళా ఇంటింటికి భక్తి చూసుకుంటా చేర వచ్చినాడు. లోకాల శంకరుడి కవిలేశపతి ఏం చేసిందమ్మా? మరి ఎడమ సంఖ్యకే రెండు జోల కుడి సంఖ పడి జోల కాని గంత గంటకు అంత శంకు వీరి భక్తి చూసుకుంటా ఇల్లు ఇల్లు
చిన్నతనం ఉన్నది తాళం ఇంకోటి చిన్నతనం.
అలా మన ఉన్నది.